నమస్తే అండి. ఇక్కడ మీకు తమ్నేల్ పెడుతున్నాను చూడండి. ఏపీ రోడ్లపై తెలంగాణ అమ్మాయిల రియాక్షన్ అంట. ఒకసారి ఇలా ఏం మాట్లాడుతాం వినిపిస్తాను చూడండి.
రత్నకుమారి, నేను హైదరాబాద్ కూకట్పల్లి నుంచి వచ్చాను. సో సంక్రాంతి సెలబ్రేషన్ భీమవరంలో ఎలా జరుగుతాయి అన్నది నాకు ప్రతి సంవత్సరం చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది. అలానే అదే ఎగ్జైట్మెంట్ ఈ సంవత్సరం కూడా భీమవరం వచ్చాను. సో ఈసారి అసలు మిస్ కాకూడదని ఈ సంవత్సరం ఇక్కడికి వచ్చాను. ఇక్కడ వచ్చిన తర్వాత ఇదంతా చూసిన తర్వాత చాలా బాగుంది. ఇక్కడ జరిగే సెలబ్రేషన్స్ కానీ, కోడి పందాలు కానీ ఏదైనా సరే చాలా చాలా అయితే చాలా బాగుంది. ఆ, మేము వచ్చే దారిలో వెళ్ళే దారిలో ఇక్కడ అప్పటికి ఇప్పటికి కొంచెం డెవలప్మెంట్ అయితే ఉంది. అప్పుడైతే రోడ్లు చాలా గోతులు గోతులుగా చాలా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు అలా లేదు. మేము ఎక్కడికైనా తిరగలుగుతున్నాము, ఏదైనా చూడగలుగుతున్నాము. సో.
హైదరాబాద్ నుంచి భీమవరం వెళ్ళాలంటే నాకు తెలిసి నాలుగు రూట్లు ఉన్నాయి. ఒకటి విజయవాడ, విజయవాడ నుంచి డైరెక్ట్గా ముదినేపల్లి, అదే గుడివాడ, ముదినేపల్లి, ముదినేపల్లి నుంచి లెఫ్ట్కి వెళ్తే కైకలూరు, ఆకువీడు, అలా భీమవరం వెళ్ళొచ్చు. లేదు మళ్ళీ ముదినేపల్లి నుంచి రైట్కి వెళ్తే కలిదిండి, ఏలూరుపాడు, ఆ తర్వాత సీసలే, మళ్ళీ డైరెక్ట్గా భీమవరం ఎక్కుతాం. పెదమీరం, చిన్నమీరం కాదు మళ్ళీ భీమవరం ఎక్కుతాం. ఆ రెండు రోడ్లు పరమ దరిద్రం, పరమ చెత్త. మనం అసలు చెప్పుకోవసలు దాటి గురించి. ఒకవేళ అలా వెళ్ళలేదు అనుకుందాం పోనీ, లేదంటే ఏలూరు దాటిన తర్వాత భీమడోలు దాటిన తర్వాత నారాయణపురం అని చెప్పి ఒక ఊరు వస్తుంది. అక్కడి నుంచి రైట్కి కొడితే గణపవరం, గణపవరం నుంచి ఉండి, ఉండి నుంచి మళ్ళీ భీమవరం. అసలు ఎలా అవసరం లేదు మనం. అక్కడ రోడ్డు ఉందంటే ఎవడో నమ్మడు. అక్కడ గుంతలు తప్పితే రోడ్డు కనపడదు. ఇంకొక దారి ఉంది, అదేటు మచిలీపట్నం, మచిలీపట్నం నుంచి పెడన, పెడన నుంచి మొగల్తూరు, మొగల్తూరు నుంచి నర్సాపురం, నర్సాపురం నుంచి పాలకొల్లు రావాలి. లేదంటే కనుక మొగల్తూరు నుంచి ఒక షార్ట్ కట్ ఉంది, దయ్యాల తిప్ప అని చెప్పేసి, అసలు రోడ్డే కాదు అది. ఇంకెక్కడ రోడ్లు అద్భుతంగా ఉన్నాయో మాకు అర్థం కావట్లా. తెలియనోడు ఏమనుకుంటాడంటే అయ్య బాబు నిజంగా భీమవరం వెళ్తానికి అంత రోడ్లు అంత బ్రహ్మాండంగా ఉన్నాయేమో అని చెప్పి అనుకుంటాడు. మీరు రోజు మేము వారానికోసారో లేదా నెలకోసారి వెళ్ళి వస్తాం, సత్తం రోడ్లు అంటే వెళ్ళాలంటే. మా దరిద్రం ఏంటంటే ఇలా విజయవాడ నుంచి వెళ్తే కొద్ది కిలోమీటర్లు తక్కువ వస్తాయి మనకి. విజయవాడ నుంచి కరెక్ట్గా భీమవరం నూట ముప్పై ఏడు నూట ముప్పై ఎనిమిది కిలోమీటర్లు వస్తుంది. అది మానేసి ఇంకో డెబ్బై కిలోమీటర్లు ఎక్స్ట్రా తిరిగి మేము చుట్టూ తిరిగి వెళ్తాం. ఎటు తణుకు దాటిన తర్వాత పెరవలని చెప్పి ఒక ఊరు వస్తుంది. పెరవలే, పెరవాల నుంచి మళ్ళీ రైట్కి కొట్టి మార్టేరు, మార్టేరు నుంచి మళ్ళీ భీమవరం కొడతాం. ఆ రోడ్డు వస్తాం. ఈ రోడ్డు నుంచి మేము వెళ్ళాక డెబ్బై కిలోమీటర్లు పోతే పోయినాయిలే అని చెప్పేసాను. వెళ్ళాక హైదరాబాద్ నుంచి భీమవరం వెళ్ళిపోయారంటే రోడ్లు అంటే అద్భుతంగా ఉన్నాయంట. ఇక్కడ ఎవడో చెవుల్లో పువ్వులేం పెట్టుకుని తిరగట్లా. తెలియనోడికి చెప్పండి, మాకు చెప్పమాకండి. భీమవరం రోడ్లు ఎలా ఉంటాయో, భీమవరం నుంచి పాలకొల్లు రోడ్లు ఎలా ఉంటాయో, ఆ చుట్టుపక్కల ఏరియాలు ఎలా ఉంటాయో అవన్నీ మాకు తెలిసిందే. మీరేం కొత్తగా చెప్పవసరలా. భీమవరం రోడ్లు అద్భుతంగా ఉన్నాయి. ఎక్కడ అసలు రోడ్లే లేవు కదా ఏపీలో.
ఇంకా వినేవాడు ఉంటే చెప్పేవాడు సెలరీకి పోతాడు అట్లా చెప్తున్నారు వీళ్ళు. కొద్ది మేకప్ తక్కువైంది, కొద్ది మేకప్ వేసుకొని మళ్ళీ కళ్ళజోడు వీళ్ళ మొఖాలకి. ఏపీ రోడ్లు అద్భుతంగా ఉన్నాయి, రోడ్లలో ఎవరైనా మా భీమవరం వెళ్తాం అని చెప్పి మేము ఏడుస్తూ ఉంటే వీళ్ళేమో ఇక్కడ నుంచి వచ్చేసి రోడ్లు అద్భుతంగా ఉన్నాయి. చెప్పు నువ్వు ఏ రోడ్డు బాగుంది, బ్రహ్మాండంగా ఉంది? నేను చెప్పాను కదా ఇప్పుడు నాలుగైదు దారులు, అందులో ఒకటో రెండో చెప్పండి. మీరు అలా ఎందుకు వస్తున్నారయ్యా, రోడ్డు అంతా పరమ చెత్తగా ఉంది. ఇక జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత భీమవరానికి సపరేట్గా రోడ్డు బ్రహ్మాండమైన రోడ్డు వేసారు, మీరు ఎలా వెళ్ళాలని చెప్పేసి రోడ్డు పేరు చెప్పొచ్చు కదా, వింటాం కదా. సిగ్గు సెరవు లేకపోతే సరే ఇలాంటి పెయిడ్ ఆర్టిస్టులు పెట్టుకొని ఇంకా జనాన్ని మోసం చేద్దామని మా భీమవరం వాళ్ళు చూడాలి వీడియో, చెప్పించి కొడతారు ఈ మాట్లాడే ముగ్గురిని కూడా.